అందరూ నా కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు. ఒక్క నిమిషం నిమిషంలో స్టార్ట్ చేద్దాం. మంచి ఆలోచన, ఆహారం మంచి అనేది మన నిజమైన గ్రహి వచ్చిన ఆత్మ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు ర్యాలీ చాలా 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 బాగా జరిగింది, ఆనందంగా జరిగింది. ఎంతో ఎంతో హ్యాపీ నాకైతే ఈ ర్యాలీ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి సక్సెస్ఫుల్ గా చేసినందుకు మీ అందరికీ thank you thank you thank you. మీ ర్యాలీని ఎంతో ఉత్సాహంగా ఎంతో ఈ ర్యాలీని చేశాము, ఈ హ్యాపీనెస్ సో తెలుపుకుంటున్నాను. మెయిన్ గా మా పిల్లలు బాగా చేశారు ర్యాలీ, బాగా స్లోగన్స్ చెప్పారు, బాగా డిసిప్లైన్ గా మంచి ఆనంద ఉత్సాహంతో చేశారు. యాక్చువల్గా నేను ఎక్స్పెక్ట్ ఇంత మంచిగా ఇంత మంచిగా చేస్తారని ర్యాలీలో పాల్గొన్నారు. మీ అందరి ధ్యేయం నా అందరి నా అందరిది ఒకటి. నన్ను మేబీ ఈ వినుకొండలో ఉన్న వాళ్ళ శాకాహారులుగా మారే కదా.
మే ర్యాలీలు చాలా చేద్దాం, అందరినీ శాకాహారులుగా మార్చి మెయిన్లీ శాకాహారంలోకి తీసుకురావడానికే నేను ఎక్కువ ట్రై, ఫ్రెండ్స్ కానీ మా రిలేటివ్స్ కానీ మా మెంబర్స్ కానీ మా ఇంటి కానీ అందరం వెజిటేరియన్స్గానే మారిపోయి మంది ఉన్నారు, వాళ్ళని కూడా వెజిటేరియన్స్గానే మారుతాను. మా రిలేటివ్స్ ఫ్యామిలీ, మా పిన్ని అమ్మ వాళ్ళు అందరూ వెజిటేరియన్సే, మంది వెజిటేరియన్స్ చేస్తారు. మొత్తం మొత్తం వెజిటేరియన్స్. ఎటువంటి జీవహింస ఉండకూడదని కోరుకుంటున్నాను. ఇలాంటి ఇంకొన్ని చేసి ఇంకొన్ని ఇంకొన్ని అలా అందరికీ శాకాహారం గురించి చెప్పి అందరినీ శాకాహారం మార్చేద్దాం. నాకైతే ఒక రీసెంట్గా నేను ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకుంటాను, కొంచెం ప్లీజ్. రీసెంట్గా నేను మా ఫ్రెండ్ వాళ్ళ జాతరకి వెళ్ళాను. రీసెంట్గా నేను మా ఫ్రెండ్ వాళ్ళ జాతరకి వెళ్ళాను అనమాట. ఆ జాతరలో వీళ్ళు మేకను బలిస్తారండి, తెలీదు నాకు. తెలియకుండా నార్మల్గా జాతర చెప్పేసి వైబ్ అవుదాం, ఎంజాయ్, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనుకొని నేను ఆ జాతరకి వెళ్ళాను. ఓకే, వారిని దర్శించుకున్నాము, మంచిగా ఫొటోస్, మంచిగా ఎంజాయ్, ఎగ్జిబిషన్స్ అన్నీ పెట్టారు, ఫుడ్ తిన్నాము, బాగానే ఉంది. తర్వాత మేకను తీసుకొని వస్తున్నారు. నాకు అప్పుడే అర్థం కాలేదు. మేకను అందరు పూజిస్తూ కుంకుమ అన్ని చల్లుతున్నారు. అప్పటికి అర్థమైంది నాకు, ఓకే ఇప్పుడు బలిస్తారా అని. నాకు ఆ మేకను చూసిన వెంటనే ఇంకా నాకు ఏడుపు ఆగలేదన్నమాట. ఇప్పుడు ఇది ముందే చచ్చిపోతుంది, నేను చేయలేకపోతున్నాను, నేను ఆపలేకపోతున్నాను అని చెప్పేసి ఆ రోజైతే నేను చాలా బాధపడ్డాను. ఎంత అంటే నుంచి నీళ్ళు ఆగట్లేదు, నువ్వు ఏడోకు ఏడోకు, ఇది ఇది సహజం, మేము డైలీ మేము ప్రతి ఏటా అలానే బలిస్తాము. వాళ్ళు చెప్తుంటే నాకు క్రూరంగా ఉన్నారు నాకు అనిపించింది.
రెండు మేకల్ని చూస్తుంటే నేను వాటిని సారీ చెప్పాను, నేను మిమ్మల్ని పోకుండా ఆపలేకపోతున్నాను అని చెప్పి వాటికి సారీ చెప్పాను. అదే కాకుండా ఒక్క ఒక్క ఇంటికి రెండు కోడలు బలిస్తున్నారు. అసలు నాకు ఆ ఊరు వాళ్ళందరినీ కోపం వచ్చింది, ఊరు వాళ్ళందరి మీద. ఎలా తెలియ వాళ్ళకి ఎలా ఏం చెప్పాలి అర్థం కాదు. అలాంటి ఊర్లలోకి వెళ్ళి మనం స్వతంత్రంగా మనం ఇలాంటి ర్యాలీ చేద్దాం, వాళ్ళందరికీ చేద్దాం, మూగ జంతువుల్ని చంపద్దు, పాటు ప్రాణులే అని చెప్పి వాళ్ళందరికీ తెలియచేద్దాం మనం. నేను ఎంత బాధపడి చూసింటే కూడా అంతే బాధపడి ఉంటారు. నాకు చాలా బాధేసింది. ఆ బలుల్ని అప్పటికి లేకపోవచ్చు, బట్ ఇలా ర్యాలీల ద్వారా వాళ్ళ అయితే నా లైఫ్ అంబిషన్గా పెట్టుకుంటున్నాను, ఈ మూగ కాపా చెప్పాలి అని చెప్పి, మూగ పెంచాలి అమ్మవారు చెప్పింది అని చెప్పి చాలా మంది నమ్ముకొని ఊళ్ళో అమ్మవారు ఎందుకు చెప్పండి మూగ జంతువుని చంపేయమని చెప్పి, జంతు చంపేయమని అమ్మవారు ఎందుకు ఇది గ్రహించి ఈ ఆపేసి మంచిగా పూజలు చేసుకోవచ్చు, కానీ బలులు ఇవన్నీ వాళ్ళకు కూడా తెలియజెప్. ఈరోజు ఎలా అయితే సక్సెస్ఫుల్గా మహాకరుణ ఆహార ర్యాలీ చేశాము, అలాంటి ర్యాలీలు అన్ని ప్లేసెస్లో మనం చేసి జంతు తగ్గించుకోవాలని నేను కోరుకుంటున్నాను. తగ్గిస్తున్నాం, మనందరం కలిసి తగ్గిద్దాం. సో మన pssm అధ్యక్షులు శ్రీ వెలగపూడి లక్ష్మణరావు గారిని వేదించాల్సిందిగా కోరు. Claps claps please. Gnanaratna master అయిన ఆకురావు గారిని కోరుతున్నాను. నాకు అసలు వినిపించట్లే క్లాస్. తెలంగాణ రాష్ట్ర pyramid సేవా అధ్యక్షులు పిఎం ధ్యాన భూపతి రాజు గారిని వేదిక కోరుతున్నాం. పాటలు ఎంత లేవు నాకు గట్టిగా సీనియర్ pyramid మాస్టర్ అయిన ఆరు పాటలు ఎంత లేవు నాకు గట్టిగా సీనియర్ pyramid మాస్టర్ అయిన చేయడం పాత్ర పోషించిన శ్రీ వేదికను అలంకరించేంత వరకు క్లాప్స్ కొడదాం. ధ్యాన మార్గం చూపించిన మన సీనియర్ జె సతీష్ వేదికను అలంకరించాల్సి అడిగప్పలు ఉన్న వాళ్ళందరికీ ధ్యాన పరిచయం చేసి సహకారంతో లుంబిని pyramid కట్టించిన మన సీనియర్ pyramid మాస్టర్ అయిన శ్రీమతి జి అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. త్రిపుర సుందరి pyramid మహా సీనియర్ pyramid మాస్టర్ అయిన సార్ని అలంకరించాల్సిందిగా.
మన Vinukonda senior mo senior most senior ఇంకా ఇంకా సీనియర్ ఇంకా సీనియర్ మోస్ట్ సార్ని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఈయన రామయ్య గారు.
కాకుండా ప్రజల మోటివేషనల్ మోటివ్ స్పీకర్ సార్ని స్టేజ్ అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.